Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రక్రియలు గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో వ్యాసప్రక్రియ, ఈ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. వ్యాసప్రక్రియ ఏదైనా ఒక విషయాన్ని తీసుకుని దాని యొక్క పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడమే వ్యాసం. తెలుగు సాహిత్య చరిత్రలో వ్యాసానికి ప్రముఖ స్థానం ఉంది. వ్యాసాన్ని పేరాలు పేరాలుగా విభజించి రాస్తారు. చెప్పదలుచుకున్న విషయాన్ని స్పష్టంగా, సూటిగా, విశ్లేషణతో పునరుక్తి లేకుండా, అంటే చెప్పిన విషయాన్నే మరలా మరలా చెప్పకుండా వివరిస్తారు. వ్యాసంలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు అనే మూడు అతి ముఖ్యమైన భాగాలు ఉంటాయి. విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. వ్యాసంలో ఇన్ని రకాలుగా ఉన్నాయి. చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక వ్యాసాలు మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ప్రస్తుత పాఠ్యభాగం చేజారిన బాల్యం వ్యాస ప్రక్రియకు చెందినది. ఇది వ్యాస ప్రక్రియకు సంబంధించినటువంటి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ మిత్రులకు ఈ వీడియోలను షేర్ చేయండి. Thank you.